హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేశామంటూ ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీదే పైచేయి అని స్పష్టం చేశారు. హుజూరాబాద్, జమ్మికుంట మున్సిపాలిటీల అభివృద్ధికి ఇప్పటికే నిధులు మంజూరు చేశామని, పట్టణాల్లో రోడ్లు, డ్రైనేజ్ పనులు చేపడతామని ప్రకటించారు. బీఆర్ఎస్, బీజేపీ పాలనలో ప్రజలు మోసపోయారని, ఇక ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ లక్ష్యమని ప్రణవ్ తెలిపారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ.
హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా నా అక్కలకు, చెల్లెలకు, మహిళలకు, ఐదు మండలాలు, రెండు పట్టణాలలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కోరుకున్నవన్నీ జరగాలని ఆ మాతను కూడా వేడుకుంటూ, మరి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతులందరూ సస్యశ్యామలంగా ఉండాలి, మంచిగా సుఖంగా ఉండాలి అని కూడా కోరుకుంటూ, మన రాష్ట్రంలో మీరు చూడొచ్చు, ఎన్నికల సమయం మొదలైంది. దాదాపు ఇంకా వారం రోజుల్లో మనకి నోటిఫికేషన్ జారీ కాబోతుంది. మరి దానికి మూలం ఏదైతుందో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్, ఇదొక చరిత్ర. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎలక్షన్ల ముందు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం మేము కల్పిస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం, మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీ రిజర్వేషన్ పైన మేధావులతోని చర్చించి, కులగణ సర్వే చేయించి, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు అని ఒక ట్రాన్స్పరెంట్ మోడల్లా సర్వే నిర్వహించి, దానికి వచ్చిన ఎంపిరికల్ డేటా ప్రకారం నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలి. రాజకీయంగా కానివ్వండి, ఉద్యోగపరంగా, విద్యాపరంగా నలభై రెండు శాతం ఇస్తే అనేక ఇట్లాంటి ప్లాట్ఫామ్స్ పైన రానున్న తరాలకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఒక మంచి ఆలోచనతో రాహుల్ గాంధీ గారు సూచన మేరకు ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్వే చేయించుతాం కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి. దాంతోపాటు ఎస్సీ కులగణ వర్గీకరణ కూడా చేసి ఉపకులాలకు రిజర్వేషన్ కూడా ఇచ్చింది మా కాంగ్రెస్ పార్టీ. రెండు రోజుల్లో చూసుకుంటే బీజేపీ నాయకులు పెద్దలు ఈటల రాజేందర్ గారు కూడా మరి ఎలక్షన్లు జరగవు, ఇది అంతా బీసీలకి రిజర్వేషన్ ఉండదు అని చెప్పి ఏదైతే మాటలు వారు మాట్లాడుతుండ్రో చాలా బాధాకరం. ఎందుకంటే మరి ఇక్కడేమో మేమేమో పారదర్శక ఒక ప్రాసెస్ ప్రకారం క్యాబినెట్లో పెట్టి అసెంబ్లీలో పాస్ చేసి దాని తర్వాత ఒక ఆర్డినెన్స్ తీసి చట్టం చేసుకొచ్చి చేస్తే మీరేమో ఎట్లా అడ్డుకోవాలి? బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు తొత్తుగా మారి ఏ రకంగా ప్రజలని తప్పుదో పట్టిస్తున్నారు. దయచేసి ఇట్లాంటివన్నీ మానుకోవాలి అని ఒకసారి మరి బీజేపీ నాయకులకు, మరి టీఆర్ఎస్ నిన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ మా కేసీఆర్ గారు ఫార్టీ టూ పర్సెంట్ మేమే దీనికి సహకరించడం చేసినామని చెప్పి అతని మాటలు మాట్లాడుతారు. మరి అతనికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మరి పదేళ్ళు మరి ఎందుకో మరి కనీసం మరి క్యాబినెట్లో పెట్టలేదు, అసెంబ్లీలో మీరు బిల్లు పాస్ చేయలేదు, కనీసం మీరు ప్రయత్నం కూడా చేయలేదు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన తర్వాత మీరందరూ క్రెడిట్ తీసుకుందాము అని చెప్పి మేం చేసినాం మేం చేసినామని మీరు చెప్తే ప్రజలు నమ్మేటట్టు లేరు. హుజూరాబాద్ నియోజకవర్గంలో మండలాలలో ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డ్ మెంబర్లు ప్రతి ఒక్కటి రేపు కాంగ్రెస్ పార్టీ కైవసం చేయబోతుంది అని చెప్పి నేను తెలియజేస్తాను. రేషన్ కార్డుల విషయానికి వస్తే పదేళ్ళు మీరు మా హుజూరాబాద్ నియోజకవర్గానికి ఒక రేషన్ కార్డు ఇవ్వలే. అదే ఇప్పుడు కొత్త రేషన్ కార్డు దాదాపు పదకొండు వేల ఎనిమిది వందల కొత్త రేషన్ కార్డులు, మరి దాంతోపాటు పద్దెనిమిది వేల చిల్లర న్యూ అడిషన్స్ యాడ్ చేసుకొని తొంభై తొమ్మిది పర్సెంట్ అప్లై చేసిన ప్రతి ఒక్కళ్ళకి రేషన్ కార్డులు అనేటివి అన్నీ క్లియర్ చేసుకుంటూ పోయినాం. ఏదైనా చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉంటే అవి కూడా క్లియర్ అధికారులు మాట్లాడుతుండ్రు, అవి కూడా క్లియర్ చేసుకొని ముందుకు పోతున్నారు. మరి దాంతో రేషన్ కార్డు వచ్చుడుతో సన్నబియ్యం వాళ్ళకి అందుబాటులో వచ్చింది, ఇతర గవర్నమెంట్ పథకాలకు మరి ఆ రేషన్ కార్డు ఇప్పుడు వాళ్ళకి ఉపయోగపడుతుంది. మరి ఈ సొయ్య మీకు ఎందుకు లేదు అని అడుగుతుంది. పదేళ్ల ముందు మా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు ఫస్ట్ ఫేజ్లో మరి ముఖ్యమంత్రి గారు మాకు అలాట్ చేసుడు జరిగింది. సంతోషంగా ఇల్లులు మీరు ఊర్లలో చూస్తే గ్రామాలలో పిల్లర్లు వేసుకొని స్లాబ్లు వేసుకొని దాని డబ్బులు కూడా పడుతూనే సంతోషంగా ఉన్నారు. సొంతింటి కల మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తున్నారని చెప్పి బ్రహ్మాండంగా ఆనందపడుతున్నారు. ఈరోజు నిరుపేదలకు, గుంట భూమి లేని వారికి, ఇల్లడుగు లేని వారికి నియోజకవర్గంలో అతి త్వరలో వాళ్ళకు కూడా మేము ఇల్లు ఇవ్వబోతున్నామని చెప్పి నేను తెలియజేస్తాను. వందల యూనిట్ల గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ నియోజకవర్గానికి ఒకటి ఏదైతే international young India international school ఏదైతే మేము నియోజకవర్గానికి ఒకటి మా ప్రభుత్వం ఇస్తా అన్నదో ఆల్రెడీ అది మొదలెట్టుకున్నాం. మంత్రులు, ఎమ్మెల్యేలు ఆల్రెడీ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ దఫాల శాంక్షన్లు అయినాయి. నెక్స్ట్ విడతలో మన కేసీ క్యాంప్లో కూడా మనకి రాబోతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏటీసీ ఒక ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ పోయిన ప్రభుత్వం పదేళ్లలో కానివ్వండి, మంత్రులు ఉన్న నియోజకవర్గం, ఎమ్మెల్సీ విప్ ఉన్న నియోజకవర్గంలో కనీసం ఒక ఐటీఐ కాలేజ్ కూడా తీసుకురాలేకపోయి మన హుజూరాబాద్ నియోజకవర్గానికి రెండు పట్టణాలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము హుజూరాబాద్కి ఏటీసీ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ అంటే ఐటీఐని ఇప్పుడు ఏటీసీగా చేసినాం. అది శాంక్షన్ చేపించి ఇప్పుడు ఆ కోర్సు కూడా ఇప్పుడు అందుబాటులో తీసుకొస్తున్నాం. అతి త్వరలో అది కూడా మేము ఓపెన్ చేయబోతున్నాం. అభివృద్ధి పరంగా ఇవన్నీ సంక్షేమ పథకాలు మేము చేసుకుంటూ ముందుకు పోతుంటే రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వేసినాం. షాదీ ఖానాకు పది లక్షల రూపాయలు మేము నిధులు శాంక్షన్ చేసుకున్నాం. దాదాపు మైనారిటీకి నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది లక్షలతోని మరి మైనారిటీకి మనం ఫండ్ పెట్టుడు జరిగింది. దాదాపు నలభై లక్షలతోని ఎక్కడైతే టెంపుల్స్ దగ్గర కమిటీ హాల్స్ అవసరం ఉన్నాయో అక్కడ నిరుపేదలకు పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, ఆయన ఫంక్షన్ చేసుకోవాలన్నా మంచిగా బ్రహ్మాండంగా ఆ గుడి దగ్గర చేసుకోవడానికి మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఫండ్ ఇచ్చి హెచ్డిఎఫ్లో మేము పెట్టుడు జరిగింది. ఈ రకంగా అభివృద్ధి పదంలో కూడా మేము ముందుకు పోతుండ్రు. మరి హుజురాబాద్ పట్టణానికి, జమ్ జమ్మికుంట పట్టణానికి చెరి పదిహేను కోట్ల రూపాయలతోని మరి గవర్నమెంట్ మా ముఖ్యమంత్రి గారు మరి పట్టణాలకు కూడా నిధులు ఇచ్చిన. వర్షాలు పడ్డప్పుడు లోతట్టు ప్రాంతాలలో డ్రైనేజ్ వ్యవస్థ సరి చేసుకోవాలి, దానికి ఫండ్ పెట్టాలని అన్నారు. ఖచ్చితంగా జమ్మికుంటాల హుజురాబాద్లో ఆ పదిహేను కోట్ల మెజార్టీ ఈ నెక్స్ట్ టైం వాన పడితే ఏదైతే రెయిన్ వాటర్ పోవడానికి డ్రైన్ అవసరం పడ్డాయో లోతట్టు ప్రాంతాల్లో మొదటి ప్రాధాన్యత దానికి ఇచ్చుకుంటూ మేము పోతామని చెప్పి తెలియజేస్తూ, దాంతోపాటు రోడ్లు ఇంకా కల్వర్ట్లు ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో వాటిని కూడా చేసుకో మేము ముందుకు. ఎమ్మెల్యే సొమ్మొక్కటి సోకొక్కటిలాగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీగా మేము మంత్రులతో మాట్లాడి, మేము ముఖ్యమంత్రితో మాట్లాడి మేము తీసుకొస్తే అతను నేను తీసుకొచ్చిన సోషల్ మీడియా రీల్స్ పెడతాడు. ప్రజలు గమనిస్తలేరా అని నేను అడుగుతున్నా. ఇవన్నీ పదేళ్ళు వాళ్ళు చేయనివి పద్దెనిమిది నెలలనే మేము ఒక ట్రైలర్ చూపెట్టినాం. అప్పుడు రానున్న ఎలక్షన్ల ఐదు జెడ్పీటీసీలు, ఐదు ఎంపీపీలు, అన్ని మండలాల మా ఎంపీటీసీ స్థానాలు, సర్పంచ్ స్థానాలు, వార్డ్ మెంబర్లు ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీ జెండా మేము ఎగిరేయబోతున్నాము. కాంగ్రెస్ పార్టీలో ఉన్నది ఒకటే వర్గం, కాంగ్రెస్ పార్టీ వర్గం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వేరే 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 వర్గాలు లేవు. ఎదుటి పార్టీ వాడు అతనికి దెబ్బ కొట్ట సాధన కాక ఇట్లాంటి చిల్లర రాజకీయాలకు తెరలేపి మా పార్టీలనే రెండు వర్గాలు ఉన్నాయి, మా పార్టీలనే వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పి ఏవైతే ప్రయత్నం చేస్తుండో వాళ్ళ పార్టీని ఫస్ట్ చూసుకోవాలని తెలియజేస్తున్నాం. వాళ్ళ పార్టీలో గొడవలు అవుతున్నాయి సార్, మీరు కరెక్ట్గా చూసుకుంటే అది ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఇద్దరు ఎంపీలు, ఒకళ్ళు కేంద్ర మంత్రి, వాళ్ళే వాళ్ళ దాంట్లో వాళ్ళే చేసుకుంటున్నారు. టీఆర్ఎస్లో ఇతను మాటనే వాళ్ళ పార్టీ వాళ్ళ వాళ్ళ దాంట్లోనే అతని మాటనే వింటలేరు అని చెప్పి మీకు చూస్తూనే ఉన్నారు. వాళ్ళ దాంట్లోనే గొడవలు కమలాపూర్ మండలం ఏమవుతున్నాయి, హుజూరాబాద్ మండలం ఏమవుతున్నాయి చూస్తూనే ఉన్నారు మీరు. చెప్పిన అబ్జర్వర్లు, ఇన్ఛార్జ్లు, డీసీసీ, పీసీసీ వీళ్ళు మా బాసులు. మేము వీళ్ళు చెప్పినట్టు ఆదేశాలు పైనుంచి మాకు వస్తాయి. మరి దాంతో రెండేళ్ల పార్టీ ప్రతి పార్టీ కార్యక్రమం మేము చేసుకున్నాం కాబట్టి స్పష్టంగా క్లియర్గా రేపు రానున్న రోజుల్లో బీఫామ్లు టికెట్లు ఇచ్చేది ఇన్ఛార్జ్గా నేను. యువకులకు అవకాశాలు వస్తాయి ఈసారి వార్డ్ మెంబర్గా, సర్పంచ్గా, ఎంపీటీసీలుగా స్థానాలు ఉంటాయి. శాఖ అధ్యక్షులు మేము వేసుకున్నాం, మా మండల అధ్యక్షులు ఉన్నారు.
సంస్థాగతంగా ఉంది కాబట్టి.
మాకు ఆల్రెడీ మా పార్టీ ఒక నిర్మాణం మాకు ఉంది కాబట్టి సో వాళ్ళు టీంలు వేసుకుంటూ వాళ్ళే ఒక కమిటీగా వాళ్ళు ఫామ్ చేసుకొని ఎమ్మెల్యే చెప్పిన మాట కొంత నమ్ము ఒక అపోహలు ఉంటారు, నిజమని కూడా అనుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకొచ్చిన అన్నప్పుడు మరి నా పేరు ఇక్కడ ఉంది ప్రొసీడింగ్ కాపీ పైన, అతను తీసుకొచ్చిన అతని పేరు ఉందా? మరి ఎమ్మెల్యే మన ఇన్ఛార్జ్ నా పేరు ఇన్ఛార్జ్ అని రాసింది. అతను ఒక ఏమంటే అంటాడు కదా, నేను బాధ్యత గల శాసనసభ్యుని అని. మరి బాధ్యత గల శాసనసభ్యుడు మరి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చి మరి ఫండ్ తీసుకొస్తే అక్కడ కూడా రాసి ఉంటుంది.
ఎండార్స్మెంట్ ఆఫ్ ఎమ్మెల్యే హుజురాబాద్ అని చెప్పి, మరి ఏది అని నేను అడుగుతున్నాను. మరి నా దగ్గర అయితే లేదు, అధికారికంగా నేను తీసుకొచ్చిన సిపిఓ కరీంనగర్ ఆఫీస్ నుంచి. మరి మీరు ఏమైనా ఉందా? వచ్చిన ఎక్కడెక్కడ ఏమేమి వాడాలి, ఇంకా స్టామ్ వాటర్ ఇందా నేను చెప్పినట్టు construction of storm water drain agriculture market Saidabad అంటే ఎక్కడెక్కడ మేము అవసరం పడుతుందో ఆల్రెడీ ఐడెంటిఫై చేసి మొన్న మేము అందరం తిరిగినాం కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని అటు జమ్మికుంటా హుజూరాబాద్లో రేపు వానలు పడితే మునగద్దు అనేది ఒక ఆలోచనతో. మరి ఇన్నేళ్ల నుంచి పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, మరి ఎవరు దాన్ని పట్టించుకునే నాదులు లేకపోయా. పాపం ఏమంటే నీళ్లు లోపల పోతున్నాయి, ఇంటి లోపలికి ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ నీళ్లు పోయిన తర్వాత మనం బాధపడడం అవుతుంది తప్ప పరిష్కారం ఏం చేసిండ్రు? మొన్న మేము మా లీడర్షిప్ అందరం మేము పోయినాం, మా నాయకులతోని మేము అందరం తిరిగినాం. తిరిగిన తర్వాత పదిహేను కోట్ల రూపాయలు హుజూరాబాద్కి మేము చూడండి చూసుకో మూడు కోట్ల రూపాయలు ఏదైతే మన housing board colony, main main housing board colony నేను కూడా చాలాసార్లు వచ్చి మనం చూసినా, ఇక్కడ ఉన్న కొంతమంది మీడియా మిత్రులు కూడా అక్కడ ఉండే.
Housing board Ambedkar colony, housing board colony వచ్చారు వచ్చారు.
సో ఇవన్నీ మేము ప్రాబ్లమ్స్ని మేము ఐడెంటిఫై చేసి ఆ రోజే చెప్పాను శాశ్వతమైన పరిష్కారం తీసుకొస్తామని చెప్పినాం. దాని ప్రకారమే మేము ప్రభుత్వంతో మాట్లాడి చేస్తాం.